ఇగోనల్లా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మస్తు మార్పు వస్తుంది అన్నాడు రేవంత్ రెడ్డి. కానీ వచ్చిన మార్పు ఏమీ లేదు. వచ్చిన కానుంచెలి విగ్రహాలు మార్చుడు, పేర్లు మార్చుడు, చిహ్నాలు మార్చుడు, ఇది ఒక్కటి తప్పితే ఇంకా తెలంగాణ ప్రజల బతుకులల్లా ఏ మార్పులు రాలే. అయితే ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కొత్త తెలంగాణ తల్లి విగ్రహం పెడుతున్నాము అని చెప్పేసి రాచరికపు పోకడలు ఉన్నాయి పాత తెలంగాణ తల్లి విగ్రహంలో అని చెప్పేసి ఎటువంటి ఆభరణాలు లేని తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈమెనే తెలంగాణ తల్లి విగ్రహము అని చెప్పేసి రేవంత్ రెడ్డికి మైండ్ లో క్రియేట్ అయిన విగ్రహాన్ని పెట్టిండు. అది ఇందిరాగాంధీ జయంతి అప్పుడు. ఇవాళ sonia gandhi birthday అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కలెక్టరేట్లలో ఇదే తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేసి వర్చువల్ ఓపెనింగ్ కార్యక్రమాలు పెట్టిండ్రు. అయితే నిజంగా తెలంగాణ ఉద్యమంలో ముందటికి నడిపి ఒక ప్రతిమ మన ముంగటుండి ఒక ధైర్యంగా ముందట నడిపిన తెలంగాణ తల్లేమో ఇలా తెలంగాణ తల్లి కాలేదు. కానీ ఉద్యమాన్ని అణిచివేసి తెలంగాణ రాష్ట్రం రాకుండా చేసి ఎందరో మంది బిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకునే ఇలా సోనియా గాంధీ ఏమో తెలంగాణ తల్లి అయింది. అంటే ఇలా అసలు తెలంగాణ తల్లి ఎవరు రేవంత్ రెడ్డి దృష్టిలో అంటే సోనియా గాంధీ అన్నట్టు లెక్క.